చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి ఈ 16-17 నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నాయకులు, కార్యకర్తలను వాళ్ళని పీక్స్ టార్గెట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా సాక్షిని కూడా ఎక్కడా వదిలిపెట్టడం లేదు. మొదట చిన్న చిన్న ఆఫీసుల దగ్గరకి పోలీసులు వెళ్ళి నోటీసులు ఇచ్చి రకరకాలుగా బెదిరింపులకు పాల్పడడం స్టార్ట్ అయింది. చివరికి లేటెస్ట్గా హైదరాబాద్లోని సాక్షి ప్రధాన కార్యాలయానికి కూడా ఏదో ఉద్యోగస్తులు కదా రోజు వెళ్ళి హాజరేసి పని చేసుకుని వచ్చినట్టు రోజు 4 రోజులు 3 సార్లు పోలీసులు, 3 రోజులు పోలీసులు వెళ్ళారట. ఒకసారి ఒక పోలీసులు వేయాలి, నోటీసులు ఇవ్వాలి, లేదా వివరణ అడగాలి, పోలీసులు వెళ్ళాలి. ఇది మొత్తం కూడా నకిలీ మద్యం గురించి వాళ్ళు వార్తలు రాశారట. దాని మీద నోటీసులు వెళ్ళి దాని మీద వివరణ తీసుకోవడానికి వెళ్ళారు అని అంట. ఈ క్రమాన్ని ఎవరు పరిశీలించినా చాలా క్లియర్ కట్గా అర్థమయ్యేది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు అత్యంత భయంకరమైనటువంటి, చాలా భయంకరమైనటువంటి రహదారి కోసం, ఏమంటారు, ఒక బ్లూ ప్రింట్ కాదు, అత్యంత ప్రమాదకరమైనటువంటి రహదారిని నిర్మించడం కోసం పూనుకున్నారు. చాలా చాలా ప్రమాదకరమైనటువంటి దారి చూపెడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక పార్టీ మరొక పార్టీ మీద విమర్శలు, ప్రతి విమర్శలు ఓకే, కేసులు గీసులు ఇట్లాంటివి కానీ ఓకే. అండ్ ఏ పార్టీలకు ఆ పార్టీలకు సంబంధించి సొంత మీడియా సంస్థలు ఉన్న ఒకరు మరొకరి మీద చాలా తీవ్ర స్థాయిలో ఏమంటారు రాజకీయ పార్టీలను టార్గెట్ చేసుకుని వాళ్ళు వార్తలు రాసుకుంటూ వచ్చిన, తీవ్ర స్థాయిలో దుష్ప్రచారం చేసుకుంటూ వచ్చిన, ఎప్పుడూ కూడా ఈ విధంగా కక్షగట్టి ఈ పత్రికా టీవీ ఛానళ్ళ ఆఫీసుల మీదకు పంపించినటువంటి చరిత్ర అయితే ఇంతకు ముందు లేదు. ఇప్పుడు నకిలీ మద్యం గురించి వార్తలు రాశారంటే మీడియా అంటే మనం చెప్పినట్లే ఉండాలి, నా కోసమే ఉండాలి, నా కోసమే పని చేయాలి అనే భావనే నియంతృత్వం అల్టిమేట్గా. అఫ్కోర్స్ సాక్షి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరపత్రిక ఎవరూ కాదన్నారు. అండ్ మిగిలిన వేరే పత్రికలు, టీవీ ఛానళ్ళు తెలుగుదేశం పార్టీకి కరపత్రిక అంటే ఇంకా దారుణం, అవి దాన్ని ఎవరూ కాదన్నారు. అని వాళ్ళు ఎంత కరపత్రికలైనా ఎంత మోతుకొని ఎంత దుష్ప్రచారం చేసినా అలా ఎవరిని ఇప్పటి వరకు టార్గెట్ చేయలే. అట్లే టార్గెట్ చేయాలి. నకిలీ మద్యం మీద వార్తలు రాస్తేనే పోలీసులు పత్రిక ప్రధాన కార్యాలయానికి వెళ్ళి నోటీసులు ఇచ్చే పరిస్థితి ఇంతకుముందు ఉండి ఉండింటే కొన్ని టీవీ ఛానళ్ళు, కొన్ని పత్రికా ఆఫీసులు మొత్తం వాటిని ఇంకా పోలీస్ స్టేషన్లుగా చేసి పెట్టాల్సి ఉండేదేమో కదా. జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 కోట్ల దోపిడీకి పాల్పడ్డారు అని చెప్పి 15 ఏళ్ల నుంచి ప్రచారం చేస్తూ ఉన్నారు. మరే ఏ ఛానల్ ఏ పత్రిక ఆఫీస్కి వెళ్ళి ఏవి మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపెట్టండి 1,00,000 కోట్లకని చెప్పి పోలీసులు అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు అర్ధరాత్రి ఆత్మలతో మాట్లాడతారు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఏవి ఎక్కడున్నాయో చూపించండి ఆధారాలు అని చెప్పి అడగడం మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు హంతకుడు, జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీదారుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్షనిస్ట్ అన్న దగ్గర నుంచి మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ల పీరియడ్నే తీసుకోండి, ఎక్కడో చెన్నైలో ఒక ఫేక్ ఫోర్జరీ చేసి, అంటే ఇక్కడ లిక్కర్లో ఏదో ప్రమాదకరమైనది కలుస్తుంది ఆంధ్రప్రదేశ్ లిక్కర్లో అని చెప్పి చెన్నై లేబొరేటరీ ఇవ్వకున్నా కూడా ఒక కాపీ అనేది, ఒక టెస్టింగ్ కాపీ అనేది వీళ్ళ ల్యాబొరేటరీ పేరు మీద ఒక ఫోర్జరీ చేయించుకొని వచ్చి దాన్ని సర్క్యులేట్ చేశారు. టీవీలు, పత్రికా ఆఫీసులలో కూర్చొని ఎంత దారుణమైనటువంటి కథనాలు జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారి మీద ఏం రాశారు, తల్లి తండ్రిని మెడపట్టి దొబ్బేశాడు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. పోయి వాళ్ళ ఆఫీసులో వేడి మెడపట్టి దొబ్బిన విజువల్స్ మీ దగ్గర చూపించండి అని చెప్పి అడిగేవారు. ఒకటా రెండా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి కింద పెద్ద పెద్ద ట్రంకు పెట్టెల్లో ఉన్నాయనేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ప్రత్యేక విమానంలో డబ్బులు వేరే దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నారు అన్నారు. ఒకటి రెండు కాదు, అసలు అదంతా పిచ్చి పిచ్చి మందు తాగి కుప్పలు కుప్పల మంది చనిపోతున్నారు అన్నారు. ఒకటా రెండా? విచ్చలవిడిగా ఎన్ని కథనాలు రాసుకుంటూ ఎన్ని కథనాలు రాసుకుంటూ వచ్చారు. ఒక డాక్టరు ఇంకేదో ఆయన మందుకు బానిస అయిపోయి మొత్తం అంతా తాగి ఆరోగ్యం పాడు చేసుకొని మెంటల్ హెల్త్ బాగోలేక చివరికి అది ఆయన మరణానికి సంభవించిన బాధాకరం, అది ఆయన మరణానికి దారి తీసినా కూడా దాన్ని కూడా అటువంటి వాటిని కూడా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి అంటగడుతూ పెద్ద పెద్ద హోర్డింగ్లు పెడుతూ ఉంటారు. ఇట్లాంటివి ఇవన్నీ కూడా చిన్నది. జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తన సొంతం కోసం పెట్టుకున్నారు అన్న దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్ని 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 ఒకటా రెండా, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారానికి, విష ప్రచారానికి పెద్ద పెద్ద మీడియా హౌసులు, పెద్ద పెద్ద టీవీ ఛానళ్ళు నడుస్తూ లేవా? అవన్నీ నడుస్తలేవా? మరి వాళ్ళకి ఇవ్వాలి అంటే అవి ఇప్పటి వరకు ఇవ్వలే, పట్టించుకోలే. ఇప్పుడు మీరు ఒక పత్రిక వార్తల నకిలీ మద్యం అన్నది కంపెనీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టినట్లు బయటపడలేదా? ఆ కంపెనీలో రిక్రూట్మెంట్స్ లేవా? ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టిన దాంట్లో అది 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 పట్టుకోలేదా? నకిలీ మద్యం దొరకలేదా? ఇదంతా జరుగుతూ ఉన్నప్పుడు పత్రికలు రకరకాల కథనాలు రాసుకుంటూ పోతాయి. కథనాలు రాసుకుంటూ పోతున్నారు, మాకు చెడ్డ పేరు అవుతుంది, వాళ్ళ నోరు మూసేయాలి. ఏ మీడియా సంస్థలను, ఏ పత్రికలను అడ్డు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఈ స్థాయి వరకు వచ్చారో, ఇప్పుడు అదే పత్రికలు టీవీ ఛానళ్ళ చేతిలోనే నెక్స్ట్ భవిష్యత్తు కూడా అందులోనే మళ్ళీ ఏమంటారు డౌన్ అయిపోయేటట్లు పరిస్థితి కనిపిస్తలేదు. అవును, ఇప్పుడు జగన్మోహన్ గారికి ఒక ఛానల్ ఉంది, దాని మీద పదే పదే పోలీసులు పంపించి బెదిరించి భయపెట్టి ఏమో చేద్దాం అనుకుంటున్నారు. భవిష్యత్తులో అదే అంతకు రెండింతలు అవుతుంది కదా. అటువైపు వాళ్ళు అధికారంలోకి వస్తే రారు, మాకు తెలుసు, మేము ముగ్గురం కలిసి ఉంటాం, 15 ఏళ్ళు రాసుకున్నాం, 20 ఏళ్ళు అగ్రిమెంట్ రాసుకున్నాం, ఇంకా వాళ్ళు ఎప్పటికీ ముఖ్యమంత్రిగా అట్లాంటివి అయితే ఇంకా నియంతృత్వమే.
ఎవరు కూడా ప్రజాభిప్రాయాన్ని అంత మనిషి జోబీలో పెట్టుకొని తిరగలేరు. అవును, జగన్ కాబట్టి ఇంకోరు అడుగుతారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు రాసుకుంటూ పోతేనే పోలీసులు పంపించి నోటీసులు ఇచ్చేసి ఇంకేదో చేసి ఇంకేదో చేసి ఏంటి ఇదంతా? నేను చెప్పాను కదా, ఈ 15 ఏళ్ళుగా కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళ ఆ ఆఫీసులు, కార్యాలయాలే పోలీస్ స్టేషన్లుగా మార్చేయాల్సి వచ్చేది. వీళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం, వీళ్ళు రాసినటువంటి బాబోయ్ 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 బాబోయ్, వాళ్ళు ఒక జర్నలిస్టుల, వాళ్ళు రాసేది ఒక కథనాల, ఎన్ని అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు, ఎన్ని దారుణాలు. ఎక్కడైనా ఒక పత్రికలో కనుక తప్పుడు కథనం అని చెప్పి అనిపిస్తే ప్రభుత్వం వైపు నుంచో సంబంధిత శాఖ నుంచో అదిగో తప్పుడు కథనము, ఇది కరెక్టు అని చెప్పి దానికి సంబంధించి మీరు ఒక సవరణ ప్రచురించాలి అని చెప్పి మీడియా హౌస్లకు పంపిస్తారు. అది రాకపోతే ఇంకేమైనా పరువు నష్టము మరొకటి మరొకటి వేస్తారు. ఎమర్జెన్సీ లాంటి చోట్ల ఏవైనా కనుక శాంతి భద్రతల సమస్య ఉన్న దగ్గర కూడా పత్రికలు, టీవీ ఛానళ్ళు వార్తలు రాస్తూ ఉంటే వాళ్ళ ఆఫీసులకు కూడా ఇప్పటివరకు నాకు తెలిసి డైరెక్ట్ పోలీసులు పంపించేయలేరేమో, పోలీసులు డైరెక్ట్ పంపించేరేమో. ఏదో ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ లీడ్ చేస్తున్న గవర్నమెంట్ వచ్చిన ఈ 10 ఏళ్లలో అటువంటి సంఘటనలు ఒక రెండో మూడో జరిగినట్లున్నాయి. కానీ కేంద్రంలో మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా వరుస పెట్టి ఇటువంటివి జరుగుతూ ఉంటే where it leads to be, ఎక్కడికి పోయి ఆగుతుంది? పొంగ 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 ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా ఎదిగారు రాజకీయంగా అంటే ఎవరిని అడిగినా పత్రికలు, టీవీ అంటే మొత్తం మీద మీడియాని అడ్డు పెట్టుకుని అంటారు కదా. ఇప్పుడు ఆయన ఈ స్థాయికి తెచ్చిన మీడియా అనబడేది ఆయనకి ఎక్కడైనా కనుక వ్యతిరేకంగా కనిపిస్తే ఇంకా వేరే మీడియా అనబడేది జీర్ణించుకోలేని పరిస్థితుల్లోకి వచ్చేయడం ఏంటి? ఈ పోలీసులు ఏంటి రోజు, ఈ నోటీసులు ఏంటి, ఈ కథ ఏంటి, ఇంత బెదిరింపులేంటి? బాబోయ్, అత్యంత ప్రమాదకరమైనటువంటి దారి. ఇంకా ప్రతి చిన్నదానికి ఇట్లనే వెళ్ళేసి పోయి చేసి మీరు నకిలీ మద్యాన్ని కంట్రోల్ చేయలేకపోవడం వీళ్ళ ప్రభుత్వ వైఫల్యం. మీ పార్టీ ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు, ఇన్ఛార్జ్గా ఉన్న వాళ్ళు హత్య కేసులలో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తుంటే మీరే ముఖ్యమంత్రిగా ఉండి వాళ్ళ క్షమాభిక్ష ప్రసాదించి బయటకు తెచ్చిన వాళ్ళు వీళ్ళందరూ నకిలీ మద్యం తయారు చేస్తే ప్రజల్లో ఏడ చెడ్డ పేరు వస్తుందంటే చెడ్డ పేరు వస్తే వస్తుంది, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, రాకుండా చూసుకోవాలి. అవును, ప్రజలు దించేస్తే దిగిపోవాలి అధికారం నుంచి, దాన్నే పట్టుకు వేలాడతాం, వ్యతిరేకతను భరించలేము, సహించలేము, మా ఇష్టం, మా పత్రికలు, వాళ్ళే రాసినవి వినాలి, వాళ్ళు మాట్లాడినవే చూసుకోవాలి. ఏంటండి ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా లేదా మనం? ఇంత దారుణంగా ఏంటి ప్రతి ఒక్క విషయంలోనూ ఇంత బరితెగింపులేంటి? కోర్టులు లెక్కలేదు, చట్టాలు లెక్కలేవు, రాజ్యాంగాలు లెక్కలేవు, వ్యవస్థలు లెక్కలేవు. ఇది మంచిదా?